Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మత్తయి సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను, నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సంఘానికి అధికారాన్ని ఇస్తున్నారు. ఎలాంటి అధికారం అంటే, భూలోకంలో మీరు దేన్నైనా బంధిస్తే అది పరలోకంలో కూడా బంధింపబడుతుంది. భూలోకంలో మీరు దేన్నైనా విప్పితే అది పరలోకంలో కూడా విప్పబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇట్టి అధికారాన్ని సంఘానికి ఇస్తున్నారు. సంఘము ఈ లోకంలో శక్తి కలిగి జీవించాలి, వారు శాసించే వారిగా ఉండాలి. సంఘము ఈ లోకాన్ని మరి అధిగమించాలి, సంఘము అభివృద్ధి చెందాలి, సంఘము అధికారం కలిగి ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న ఈ మాటలు మనకు అర్థమవుతా ఉన్నాయి. ఒకసారి ఈ సందర్భాన్ని మనము ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను అడుగుతున్నారు, ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని అడిగినప్పుడు కొంతమంది ఏమో, అయా మీరు ఏలియా అని, యిర్మీయా అని, చనిపోయిన బాప్తిజం ఇచ్చి యోహానే తిరిగి వచ్చినాడని ప్రజలు అనుకుంటున్నారని ఒక శిష్యుడు అంటే, పేతురు ఏమంటున్నాడంటే, నేను ప్రార్థన ద్వారా తెలుసుకున్నాను, నీవు సజీవుడైన దేవుని కుమారుడవు, క్రీస్తువు అని సాక్ష్యం ఇచ్చినాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో సంతోషించి, పేతురు, రక్తమాంసములు ఇది నీకు బయలుపరచలేదు, కానీ పరలోకమందున్న తండ్రే నీకు ఇది బయలుపరిచినాడు. సీమోను పేతురు, నీవు బండ, ఈ పేతురు అనే బండ మీద నా సంఘాన్ని నిర్మిస్తాను, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. నీవు భూలోకంలో ఏది బంధిస్తావో అది బంధింపబడుతుంది, భూమి అందు ఏది విప్పుతావో అది విడిపింపబడుతుందని యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప అధికారాన్ని పేతురికి ఇచ్చినారు. అంటే పేతురు ద్వారా సంఘానికి ఇచ్చినారు. ఈ బండ మీద సంఘాన్ని కడతానని ప్రభు చెప్పినాడు. అంటే పేతురు ప్రత్యక్షత పొందుకున్నాడు, దైవ ప్రత్యక్షతను. అలాంటి ప్రత్యక్షత కలిగిన వారికి దేవుడు అధికారం ఇస్తాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. హల్లెలూయా. పరలోక దర్శనం కలిగిన వ్యక్తి పేతురు. ప్రార్థన ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్న వ్యక్తి పేతురు. మరి అలాంటి వ్యక్తి మరి బండగా ఉన్నాడు, పునాదిగా ఉన్నాడు. అంటే దైవ ప్రత్యక్షత గల వారే పునాదిగా ఉంటారు. అలాంటి వారికి దేవుడు గొప్ప అధికారాన్ని ఇస్తా ఉన్నాడు. వారు బంధించింది బంధింపబడతా ఉంది, విడిపించింది విడిపింపబడతా ఉంది. సంఘము గొప్ప అధికారం కలిగి ఉంటుంది. ఇలాంటి ఒక సంఘంని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకుంటా ఉన్నారు. ప్రత్యక్షత కలిగిన సంఘము క్రీస్తు అనే బండ మీద మనం కట్టబడాలి, ప్రత్యక్షత కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి గురించిన సంపూర్ణ జ్ఞానం కలిగి ఉండాలి. ఆయన యొక్క చిత్తాన్ని తెలిసిన వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రత్యక్షతను మనం గ్రహించే వారిగా ఉండాలి. పేతురు అలాంటి ఒక ప్రత్యక్షతను పొందుకున్నాడు కాబట్టి ఇలాంటి ఒక ఆశీర్వాదాన్ని ఆయన పొందుకుంటా ఉన్నాడు. భూమి మీద అధికారం కలిగి సంఘం ఉంటూ ప్రతి విధమైన దుష్ట శక్తుల నుండి ప్రజల్ని విడిపిస్తూ, అంధకార శక్తుల నుంచి ప్రజల్ని విడిపిస్తూ, వారికి ఉన్న బంధకాల నుంచి విడిపిస్తూ, వారిని స్వస్థపరుస్తూ, మేలు చేస్తూ, దేవుని పేరిట అనేకమైన గొప్ప కార్యాలు చేస్తూ, మరి బంధింపబడిన వారిని విడిపించడమే సంఘం యొక్క పరిచర్య. హల్లెలూయా. అంతటి గొప్ప అధికారాన్ని యేసు ప్రభువారు మరి పేతురికి ఆ తాళపు చెవినిస్తా ఉన్నారు. మరి అలాంటి ఒక ప్రత్యక్షత కలిగిన ఆ సంఘానికి కూడా దేవుడు ఇలాంటి ఒక కృపను అనుగ్రహిస్తా ఉన్నారు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మీరు ఏది బంధిస్తున్నారో అది బంధింపబడుతుంది పరలోకంలో. మీరు ఏది విప్పుతున్నారో భూమి మీద అది పరలోకంలో కూడా విప్పబడుతుంది. ఇదిగో పరలోక తాళపు చెవులు నీకు ఇస్తున్నాను అని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఎవరైతే బలహీనులుగా, శక్తిహీనులుగా, ప్రభా ఎలాంటి అధికారం లేని వారిగా ఉన్నారో అలాంటి వారిని మీరు దర్శించి ఈ రోజు నుంచి గొప్ప అధికారంను, గొప్ప శక్తిని వారికి ఇవ్వండి. వారి ద్వారా గొప్ప కార్యాలు జరిగించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.